హాయ్ ఫ్రెండ్స్, ఈ వర్క్లో అనేది ఒక మంచి ట్రిక్ అనేది ఉంది, అది పూర్తిగా చూపిస్తాను. మీరు వీడియో చివరి దాకా చూస్తేనే ఈ వర్క్ అనేది ఎలా వేసుకోవాలనేది, కుట్టాలనేది, ఈ డిజైన్ పేపర్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది వీడియో చివరిలో. ఇప్పుడు వీడియో అనేది పూర్తిగా చూడండి.
డిజైన్ అనేది ఎలా కుట్టాలనేది చాలా చక్కగా ఈజీ ట్రిక్కులతో సహా చెప్తాను. దీంట్లో ఏదైతే ఏదైతే ట్రిక్కులు ఉన్నాయో అవన్నీ చక్కగా మీకు వివరంతో చెప్తాను అనమాట. చక్కగా వీడియో చివరి వరకు చూడండి. ఈ డిజైన్ పేపర్ ఫ్రీగా పొందాలనుకుంటే వీడియో చివరిలో ఉంది, ఖచ్చితంగా తీసుకోండి. మీకు పూర్తి వివరాలు అనేవి ఈ డిజైన్లో మంచి మంచి ట్రిక్స్ కూడా మీకు అర్థమవుతాయి లోడింగ్తో సహా. చక్కగా వీడియో చివరి దాకా చూడండి, మీకు అర్థమైపోతుంది.
చూడండి, ముందు ఫ్లవర్ అనేది మొదలు పెడదాం. ఫ్లవర్కి ఏం లేదు, ఇక్కడ పెద్ద స్టోన్ అనేది ఉంది, నేను చిన్న స్టోన్ వేసాను. నైస్గా లుక్ అనేది బాగుండిద్ది అని చెప్పి. మీరు చేయాల్సిన ఏం పని లేదు. ఈ షుగర్ ఈ ఏదైతే మీకు గ్లాస్ బీడ్స్ ఉంటాయో చూసారా, ఆ బీడ్స్ అనేవి అవుట్లైన్ కుట్టేయాలి. కుట్టిన తర్వాత నెక్స్ట్ అనేది ఏం వచ్చిందో చూడండి. ఇలా అనేది మీరు ఈ గ్లాస్ బీడ్స్ అనేవి కరెక్ట్గా కుట్టేసిన తర్వాత, ముడి వేసేసిన తర్వాత, ఇక్కడ ముడి వేయవద్దు, ఇలాగే పట్టుకుని చూడండి. చూడండి, ఈ పూసలు అనేవి ఒక్కొక్క కుట్టు అనేది వేసుకుంటూ రౌండ్ అనేది కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత అసలైన వర్క్ అనేది ఈ ఫ్లవర్ది వస్తుందన్నమాట. నేను ఎందుకు చిన్నది వేసానంటే ఫ్రెండ్స్, అది నైస్గా బాగుంటుంది డబల్ వేస్తే, కానీ ఇంకా ఈ డిజైన్ని లుక్ అనేది వస్తుంది. ఇక్కడ మీకు కరెక్ట్గా ఫైవ్ నెంబర్ నీడిల్ అనేది తీసుకుని చివర్లో ఒక ముడి వేసేయండి. వేసేసి ఈ దారాలు అనేవి ఆరు ఆరు పన్నెండు దారాలు అనేవి తీసుకున్నాను. తీసుకుని చేయాల్సిన పని ఏం లేదు, జస్ట్ చిన్న వర్కే ఇది. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ నేను ఎక్కడైతే స్టోన్ వేశానో అక్కడ అనేది మీరు ఇలా అనేది తీసి కరెక్ట్గా ఇక్కడ లొంగా నాట్ అనేది వేయాలి. లొంగా నాట్ అనేది ఇంతకుముందు నేను నేర్పించాను అనమాట, అది ఎలా చేయాలనేది. ఆ చక్కగా మా ఛానల్లో ఆ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది కరెక్ట్గా దాని పక్కనే అనేది కొంచెం దూరంలో కొంచెం గ్యాప్లో ఇలా లొంగా నాట్ అనేది పర్ఫెక్ట్గా ఇలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత మళ్ళీ ఆపోజిట్ అనేది సేమ్ సిచ్యువేషన్లో తీయాలి. తీసిన తర్వాత చూడండి, ఇలా తీసిన తర్వాత కరెక్ట్గా మరొకటి అనేది లొంగా నాట్ చమ్కీ అనేది కరెక్ట్గా ఇలా వేసేయాలి. ఈ పక్క కూడా ఈ పక్క కూడా వేసేసిన తర్వాత కరెక్ట్గా ఇలా అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి, మరొకటి అనేది ఆ నాలుగు మూడో పక్క అనేది వేయాలి. చూడండి, చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. ఇటువైపు కూడా కరెక్ట్గా ఆ గ్యా ఆ గ్యాప్తోనే పర్ఫెక్ట్గా వేసుకోవాలి. ఇది చాలా ఈజీ ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి డిజైన్ పేపర్ చివర్లో తీసుకుని మీరు మొదలు పెడితే హ్యాండ్కి జస్ట్ బార్డర్సే వేసుకోండి. ఏదో మీరు నెక్కి వేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ హ్యాండ్కి వేసుకుంటేనే మీరు ఈ వర్క్లో సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. అంటే నార్మల్గా హ్యాండ్స్ కూడా నార్మల్గా వర్క్ అనేది చాలామంది చేసుకున్నారు, నెక్ చేసుకోవట్లేదు. అది కూడా ఒక ఫ్యాషన్, అర్థమైంది కదా. ఇలా అనేది చేసిన తర్వాత ఇటువైపు నాలుగు వైపులు వేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఎక్కువ తక్కువ ఉంది, ఏం ప్రాబ్లం అవ్వదు, అది అడ్జస్ట్ అయిపోతాయి. మరొకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ అనేది దీని మధ్యలో అనేది కరెక్ట్గా తీయాలి. తీసిన తర్వాత అది ఈ చమ్కీ కూడా నాట్ అనేది ఇలా పెట్టి కరెక్ట్గా అక్కడ అనేది వేసేయండి. వేసేసి మళ్ళీ దానికి రెండింటికి మధ్యలో అనేది పర్ఫెక్ట్గా ఇలా తీసి, ఓకేనా, ఇలా అనేది చమ్కీ నాట్ అనేది ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత మరొకటి అనేది రెండింటికి మధ్యలో కరెక్ట్గా పర్ఫెక్ట్గా అలా తీసి ఈ ఫ్లవరే అనమాట దీనికి లుక్ అనేది. మిగతా వర్క్ అంతా మీకు ఈజీగా చేసేస్తారు మీరు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నెక్స్ట్ అనేది ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఈ పూసలు అనేవి తీసుకుని కరెక్ట్గా ఇక్కడ ఒక స్టిచ్ కాటన్ దారంతో వేసి మరొకటి అనేది వెనకాల అనేది కరెక్ట్గా వేసుకుని ఇలా అనేది కుట్టు అనేది ఇక్కడ ఒకటి కుట్టేయాలి. కుట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఒక ముందు ఒక స్టిచ్ వేసి మరొకటి అనేది పూస అనేది మళ్ళీ గోల్డ్ పూస అనేది వెనకాల అనేది ఒక స్టిచ్ వేసిన తర్వాత మరొకటి అనేది వెనకాల వెళ్ళి ఇక్కడ రెండు కుట్లు వేసి మరొకటి అనేది వెనకాల వేసి మరొకటి అనేది ఇలా వేసి పర్ఫెక్ట్గా మళ్ళీ రెండు కుట్లు ఇలా వేసి ఇలా అనేది వెనకాల అనేది కరెక్ట్గా వేసుకుంటూ ఇలా పక్కకి వెళ్ళి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు వేసి ఇలా అనేది ప్రతిదీ కూడా చివరి దాకా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతేనే ఈ వర్క్ అంతా ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా డైరెక్ట్గా వెళ్ళిపోవడమే, ఎక్కడికక్కడ ముడ్లు వేయాల్సిన అవసరం లేదు. ఇలా వేసి స్టిచ్ అనేది మళ్ళీ కాటన్ దారం అనేది పక్కకి వెళ్ళి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు వేసి ఇంకో పూస అనేది ఇక్కడ వేసి వెనకాల కుట్టు వేసి మళ్ళీ రెండు కుట్లు వేసి ఇలాగే మీరు నింపుకుంటూ వెళ్ళిపోతే ఎక్సలెంట్గా ఈ స్టిచ్ అనేది కరెక్ట్గా ఇక్కడ మీకు ఈ ఫ్లవర్ అనేది కరెక్ట్గా సేమ్ అనేది తయారైపోతుంది. చూసారు కదా, ఈ ఫ్లవర్ సేమ్ తయారైపోయింది. మధ్య మధ్యలో పూసలు వేయడమే. ఆ తర్వాత చూడండి వర్క్ అనేది చెప్తాను. చూడండి, గోల్డ్ బీడ్స్ అనేవి అవుట్లైన్స్ అనేవి కుట్టేస్తున్నాను. ఇదంతా అవుట్లైన్స్ అనేవి గోల్డ్ బీడ్స్తో వర్క్ అనేది చేసేయాలి. మీరు కాటన్ దారం గోల్డ్తోనే చేయండి, ఓకేనా. ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత మీకు ఇంకా నెక్స్ట్ వర్క్ అనేది నేను చూపిస్తాను. ఈ గోల్డ్ బీడ్స్ అనేవి అవుట్లైన్స్ అయిపోవాలి. చూడండి, సిల్వర్ జర్దోసి తీసుకున్నాను. ఇక్కడ నుంచి మొదలు పెట్టాను అనమాట. కాటన్ దారం పెట్టి ఈ డిజైన్ నుంచి కరెక్ట్గా ఇలా అనేది ఒక స్టిచ్ అనేది ఇలా లోపల లోపల స్టిచ్ అనేది కొంచెం దూరానికి అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత చూడండి, ఇలా అనేది కరెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ ఒక స్టోన్స్ అనేవి కనిపిస్తాయి. ఆ స్టోన్స్కి చుట్టూ ఇలా తిప్పుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది ఒక కుట్టు వేసి ఇలా పైకి ఒక కుట్టు వేసి ఇలా అవతల కుట్టు అనేది ఇలా వేసుకుంటూ స్టిచ్ అనేది ఇలా కరెక్ట్గా చేసుకుంటూ రౌండ్ చుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆ పక్క కూడా అలాగే, ఇటు పక్క కూడా ఇలాగే అవుట్లైన్ అనేది జర్దోసితో కుట్టుకుంటూ వెళ్ళాలి. లేదు జర్దోసి లేదంటే చైన్ స్టిచ్చే అవుట్లైన్ కుట్టండి, పర్లేదు, ఆ వర్క్ అనేది కనిపిస్తుంది. ఇలా అనేది వేసేసిన తర్వాత చూడండి చూడండి ఇక్కడ హనీ బీడ్స్ అంటారు. ఇవి కలర్ పోవు లైఫ్ లాంగ్ అనేవి. ఇలా అనేది హనీ బీడ్స్ కానీ వాటర్ డ్రాప్స్ కానీ ఇలా రెండు రెండు వేసి ఇక్కడ ముడి అనేది వేసేయండి. మళ్ళీ ముడి వేసేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ నుంచి సైడ్లో నుంచి ఇలా తీసి ఒక స్టిచ్ వేసి మళ్ళీ రెండు వేసేయండి. అంటే మూడు మూడు అనేది ఈ క్రాస్ క్రాస్లో వేసుకుంటూ వెళ్ళాలి. మరొకసారి చూపిస్తాను చూడండి జాగ్రత్తగా. ఇక్కడ ముడి అనేది కరెక్ట్గా వేయాలి. వేసిన తర్వాత అటు పక్క కూడా కరెక్ట్గా ఈ ఒక వాటర్ డ్రాప్ అనేది వేసిన తర్వాత ఇంకో మూడు మూడు వచ్చేయాలి. మూడు వచ్చేసి ఇక్కడ ఎండ్ అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ రెండు స్టిచ్చెస్ వేసి మళ్ళీ ఒక స్టిచ్ అనేది కరెక్ట్గా వేసి ఇలా మూడు వేసుకుంటే ఎంత మంచి లుక్ అనేది ఆటోమేటిక్గా మీకు కనిపిస్తూ ఉంటుంది చూడండి.
చూడండి, ఇక్కడ దోసకాయ గింజ అనేది వస్తుంది. అదే మీరు హనీ బీడ్ తీసుకుని ఒక స్టిచ్ వేసి ఇలా దోసకాయ గింజలు కూడా అక్కడక్కడ అనేవి ఉన్నాయి, ఇలా కూడా ముడి వేసుకోండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ఇప్పుడు చూడండి,
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అంతా అయిపోయింది కదా ఇక్కడ దాకా.
ఈ వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇక్కడ నుంచి ఏంటంటే లోడింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అవి ఎలా అనేది చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది ఒక స్టిచ్ అనేది తీసుకుని ఇలా కరెక్ట్గా శారీలో ఉన్న కలరే యూజ్ చేయండి. ఇలా ఇలా అనేది వెళ్ళి వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ పైన రెండు కుట్లు, ఇలాగే క్రాస్ క్రాస్గా మీరు వేసుకుంటూ వెళ్తే కరెక్ట్గా ఈ వర్క్ అంతా ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, రెండు కుట్లు పైన ఇలా రెండు కుట్లు, ఈ ప్రింట్ మీద రెండు కుట్లు, పైన రెండు కుట్లు ప్రింట్ మీద, ఇలాగే రెండు రెండు స్టిచెస్ అనేవి వేసుకుంటూ వెళ్ళి ఆ తర్వాత దీని దీనికి అవుట్లైన్ అనేది ఏం వేయాలనేది నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, నేను జర్దోసి వేస్తున్నాను. మీరు జరీ అవుట్లైన్ అనేది వేసుకోండి, తప్పులేదు. కానీ బీడ్స్ కూడా వేసుకోవచ్చు, సన్న బీడ్స్ కూడా అవుట్లైన్ అనేది వేసుకోవచ్చు. కానీ నేను జర్దోసి మాత్రం వాడుతున్నాను. ఇలా అనేది జర్దోసి అనేది చిన్న చిన్న ముక్కలు తీసుకోండి. స్టార్టింగ్ ఎవరైతే నేర్చుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు చిన్న చిన్న ముక్కలు ఇలా అనేది కరెక్ట్గా చిన్న చిన్న ముక్కలు అనేవి తీసుకుని మీరు వేసుకుంటే ఈజీగా ఈ వర్క్ అనేది అయిపోతుంది. చూడండి, ఇక్కడ వర్క్ అనేది ఈ లోడింగ్స్ అనేవి ఇలా పైకి వెళ్ళి కరెక్ట్గా అలాగే ఇలా వెనకాల రెండు కుట్లు వేసి పైన రెండు కుట్లు వేసుకుంటూ ఇలాంటి లో లోడింగ్స్ అనేవి చాలా ఈజీగా చేసుకోవచ్చు హ్యాండిల్ అనేది. కానీ ఫస్ట్ ఒక ముక్క మొదలు పెట్టాలి మీరు. ఒక ముక్క నుంచి మొదలైనప్పుడు ఇలా వెళ్ళిపోయినప్పుడు కింద వెన్ కింద రెండు కుట్లు పైన రెండు కుట్లు వేసినప్పుడు మళ్ళీ ఇలా వేసినప్పుడు మళ్ళీ పైకి వెళ్ళిపోవాలి మీరు. మీరు వెళ్ళిపోయి ఏం చేయాలి, మళ్ళీ క్రాస్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఒకటి రెండు రెండు స్టిచెస్, మళ్ళీ రెండు అంటే కింద అనేది రెండు కుట్లు, పైన అనేవి రెండు కుట్లు, ఇలాగే సేమ్ అనేది ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ వచ్చేయాలి. చాలా ఈజీ అనమాట. మీరు ఈజీగా ఈ లోడింగ్ అంతా హ్యాండిల్ చేయగలరు. చాలా ఈజీగా ఈ వర్క్ కూడా అయిపోతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఏ డౌట్ ఉన్నా కూడా eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తి వివరాలు మేము చెప్తాం అనమాట, ప్రతిదీ కూడా మగ్గం వర్క్కి సంబంధించి. చూడండి, ఇలా అనేది వెళ్ళి మళ్ళీ వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ పైన రెండు కుట్లు కుట్టి ఇలాగే ఆ లోడింగ్ అంతా కంప్లీట్ చేసేయడమే. ఏ షేప్ అయితే ఆ షేపు. ఇప్పుడు ఈ షేప్కి మూడు ముక్కలు చేసి నేను లోడింగ్ చేశా. అలాగే రెండు ఉంటే రెండు ఆకులు దగ్గర దగ్గర ఉంటే రెండు ముక్కలు చేసి చేయండి. కానీ ఈ లోడింగ్ అంతా ఇలాగే వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు చూడండి, ఇది కూడా సేమ్ అంతే అనమాట. వెనక ఇలా కిందకి వెళ్ళిపోయిన తర్వాత ఇలా కరెక్ట్గా మళ్ళీ ఇటువైపు అనేది వచ్చి రెండు కుట్లు వేసి, మళ్ళీ పైన రెండు కుట్లు వేసి, మళ్ళీ ఇటు రెండు కుట్లు వేసుకుంటూ కరెక్ట్గా రెండే రెండేసి కుట్లు పైన, మళ్ళీ రెండేసి కుట్లు కింద, ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా ఈజీ లోడింగ్ అనమాట. పైన రెండు కుట్లు, కింద రెండు కుట్లు, ఇలాగే లోడింగ్ అంతా ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. దీన్ని ఆ షేప్ని ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు చక్కగా ఈ వర్క్ అంతా కంప్లీట్గా అయిపోతుంది. చూసారా, రెండు రెండు కుట్లు కింద, పైన రెండు కుట్లు, ఇలాగే వేసుకుంటూ పర్ఫెక్ట్గా వెళ్ళిపోయినప్పుడు ఈ వర్క్ అంతా ఈజీగా మీకు కంప్లీట్గా అయిపోతుంది. చూడండి, ఇక్కడ మీకు కరెక్ట్గా ఈ కట్ వర్క్ అనేది చేయాలి. చేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ మీరు స్టార్టింగ్ అనేది జరీ అనేది మొదలు పెట్టండి. ఇలా అవుట్లైన్ అనేది మొదలు పెట్టిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా కరెక్ట్గా ఇలా అనేది ఒక అవుట్లైన్ అనేది స్టార్టింగ్ అనేది మొదలు పెట్టుకోవాలి. ఇది మీరు మూడు అవుట్లైన్లు వేస్తే ఇది కట్ వర్కే, కానీ దీనికి కట్ వర్క్ అనేది టైలర్స్ ఆ షేప్లోనే కట్ చేసి కుట్టేస్తారనమాట. ఏదైతే నేను కుడుతున్నాను చూసారా, ఆ షేప్లోనే టైలర్స్ కూడా సేమ్ కటింగ్ అనేది చేసి ఆ షేప్లోనే వచ్చేటట్లుగా కుట్టేస్తారు ఈ బ్లౌజ్ మొత్తం. అంతే, మేము కట్ వర్క్ అనేది సపరేట్గా దీని మీద కాటా కుట్టు వేసి కట్ వర్క్ చేయాల్సిన అవసరం లేదు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తి వివరాలు అనేవి, పూర్తి సమాధానాలు అనేవి మీకు దొరుకుతాయి. ఇలా అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ అవుట్లైన్ చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది రెండో అవుట్లైన్ కూడా ఇలా కరెక్ట్గా వేసేసినప్పుడు పైన ఒక స్టిచ్ వేసి కింద అనేది పక్క కరెక్ట్గా ఆనించుకుంటూ చూడండి, మరొకసారి చూపిస్తున్నాను విప్పించి చూడండి. ఈ షేప్ అనేది ఇలా కరెక్ట్గా తిప్పి ఇలా అనేది దాన్ని ఆనించుకుంటూ కరెక్ట్గా ఇక్కడ అవుట్లైన్స్ అనేవి వేసుకుంటూ ఈ అవుట్లైన్ అంతా మొత్తం నింపేయాలన్నమాట. నింపేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఇలా అనేది ఈ అవుట్లైన్స్ అనేవి పర్ఫెక్ట్గా ఈ కట్ వర్క్ అనేది వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ చూడండి చూడండి ఇక్కడ అవుట్లైన్ అనేది మూడో అవుట్లైన్ అనేది రావాలి. ఈ మూడో అవుట్లైన్ వచ్చేస్తే కరెక్ట్గా చూడండి సేమ్ వర్క్ అనేది అయిపోతుంది. ఇలా అనేది మూడో అవుట్లైన్ కూడా వేసేయాలి పర్ఫెక్ట్గా. మూడో అవుట్లైన్ వేసేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా అనేది స్టిచ్ అనేది మూడు లైన్స్ అనేవి కంప్లీట్ చేసేయాలి. చేసేసిన తర్వాత చూడండి ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఒక చివరి వర్క్ ఉంది, అది అయిపోతే ఈ అంతా వర్క్ అయిపోయినట్టే. చూడండి చూడండి ఏం లేదు, ఈ పూసలు అనేవి తీసుకుని ఫస్ట్ ఇలాంటి కార్నర్లో ఒక కుట్టు అనేది వేసేసి కరెక్ట్గా ఇలా అనేది ముడి వేసిన తర్వాత మళ్ళీ దీని కార్నర్లో అనేది ఇంకో ముడి అనేది ఇలా వేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా కరెక్ట్గా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ముడి అనేది పర్ఫెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా ప్రతి దాంట్లో కూడా దాని తర్వాత ఏంటంటే ఇక్కడ ఇక్కడ అనేది ఒక కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఇలా ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ ఇలా వేసుకుంటూ వెళ్ళిన తర్వాత ప్రతిదీ కూడా ఇక్కడ కార్నర్లో ఒక్కొక్క పూస అనేది కొట్టుకుంటూ వెళ్ళిపోవడమే, వెళ్తే పని అయిపోతుంది. చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా అనేది ప్రతిదీ కూడా ఒక కుట్టు అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ వర్క్ అంతా ఈజీగా మీకు అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, చాలా చాలా ఈజీగా చేసేయవచ్చు ఇది. ఇప్పుడు వచ్చే డిజైన్ పేపర్ అనేది తీసుకుని మీరు చక్కగా ఈ ప్రింట్ అనేది వన్ బై వన్ అనేది వేసుకుంటే ఆ స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా ఫోన్ మీద పెట్టుకుని గీసుకోండి. ఆ డిజైన్ పేపర్ వల్ల ఈ వర్క్ అంతా ఈజీగా చేసేవచ్చు. మీరు అవుట్లైన్ కుట్టండి, జర్దోసి కుట్టాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి. ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా మగ్గం వర్క్కి సంబంధించి eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తారు, ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్, ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.